సమాజంలో మూఢత్వాన్ని తొలగించి పేదలు, స్త్రీ విద్య కోసం జీవితాంతం పరితపించిన గొప్ప సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ పేర్కొన్నారు. సామాజిక ఉద్యమకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని ఎల్బీనగర్ చౌరస్తాలోని పూలే విగ్రహానికి మధుయాస్కి గౌడ్తో పాటు మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మధుయాస్కి గౌడ్ మాట్లాడుతూ దేశంలో అంటరానితనం లాంటి మూఢత్వాన్ని ఎదురించి సామాజిక సంస్కరణలకు బాటలు వేసిన మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే అన్నారు. తన భార్య సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని అనేక పాఠశాలలను స్థాపించి పేద వర్గాలకు చదువు చెప్పించిన గొప్ప వ్యక్తి అని పేర్కొన్నారు. ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ స్త్రీలకు విద్య కోసం ప్రత్యేకంగా పాఠశాలలు ఏర్పాటు చేసి వారిని ప్రోత్సహించిన గొప్ప సంస్కర్త పూలే అని పేర్కొన్నారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శమన్నారు.
మహాత్మా జ్యోతిబా పూలే యొక్క నూట తొంభై ఏడవ జయంతి ఉత్సవాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రం అధికారంగానే కాకుండా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులంతా కూడా ఆ మహనీయుడికి నివాళులు అర్పిస్తూ ఏ ఆశయాల కొరకైతే నూట తొంభై ఏడు సంవత్సరాల కింద పుట్టిన మహాత్మా పూలే సంఘ సంస్కర్తగా మహిళా అభివృద్ధి అభ్యున్నతి కొరకై, కుల వివక్ష దూరపరచడానికి కొరకై ఎన్నో సంస్కరణలు తీసుకురావడంలో అంబేద్కర్ గారికి కూడా ఆదర్శంగా నిలిచినారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రగతి భవన్ పేరును కూడా జ్యోతిబా పూలే భవనంగా మార్చడం జరిగింది. ఇవాళ జ్యోతిబా పూలే యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయడానికి కొరకై, కుల వివక్షత నిర్మూలించడానికి కొరకై, అభివృద్ధి వర్గ అన్ని వర్గాల యొక్క సామాజిక న్యాయం కొరకై, మహిళలకు మహిళలు అభివృద్ధి చెందాలంటే వితంతులకు మళ్ళీ వివాహం చేయాలనే ఒక చరిత్రాత్మకంగా తీసుకొచ్చింది జ్యోతిబా పూలేనే. అన్నిటికన్నా ముఖ్యంగా అణగారిన వర్గాలకు అభివృద్ధి చెందాలంటే విద్య ముఖ్యమని చెప్పింది ఆ మహాత్ముడే. ఇవాళ అణగారిన వర్గాల కొరకై అందుబాటులో విద్య తీసుకురావడం కొరకై కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేశంలో కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన కులగణన చేపట్టి అణగారిన వర్గాల అభివృద్ధి కొరకై కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేయడమే కాకుండా జాతీయ స్థాయిలో ఐదు న్యాయాలు ఇరవై ఐదు గ్యారంటీలతోటి తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీ స్కీములు అమలు చేయడమే కాకుండా మేనిఫెస్టోలో కూడా అన్ని వర్గాల అభివృద్ధి కొరకై ఇవాళ బీసీ కార్పొరేషన్స్ కూడా ఏర్పాటు చేస్తూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల అభివృద్ధి కొరకై జ్యోతిబా పూలే ఏ ఆశయాల కొరకైతే నూట తొంభై ఏడు సంవత్సరాల క్రితం జన్మించి పోరాడిండో ఆ ఆశ నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృతజ్ఞతతో ఉందని మీ ద్వారా వివరిస్తూ, ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే జాతీయ స్థాయిలో అత్యధిక ఎంపీ స్థాయిలో ఉన్నప్పుడు తెలంగాణకు రావాల్సిన కేంద్రం తీసుకోవడం కూడా వీలవుతుంది. ఇవాళ మహనీయుడికి నివాళులు అర్పించడం కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటిస్తూ ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి దీని పటిష్టత కొరకై కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తున్న సునీత మహేందర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం.
జయంతి సందర్భంగా ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసిన పేదల కోసం ఎంతో ఆ, కృషి చేయడం జరిగింది. ఆయన అడుగుజాడలో మేమందరం ముందు ముందుండి యూత్ అందరిని ఎంకరేజ్ చేస్తూ మేము కూడా ఆయన అడుగుజాడలో నడుస్తామని తెలియజేస్తున్నాను.